ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, పూట కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం వినాలని మీ మధ్యకి మీ మధ్యకి వచ్చి ఉన్నాను. కాబట్టి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం విందాం. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయాలు ఏంటనంటే, ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత ఆ వ్యక్తి ఆత్మీయంగా ఎదగాలి అని అంటే తాను తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమై ఉన్నాయో ఆ విషయాలు మీకు ఒక ఏడు విషయాలు మీకు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఏమిటి ఆ విషయాలు అని అంటే కనుక ప్రియులారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ఈ విషయాల్లో మనం ఏదైతే కోల్పోతూ ఉన్నామో, మనం చేయలేకపోతూ ఉన్నామో, అది చేయటాన్ని బట్టి మన ఆత్మీయ జీవితం ఏమవుతుందని అంటే అభివృద్ధి పరుచుకోగలం. ఈరోజు చాలామంది ఈ లక్షణాలు లేకపోవటాన్ని బట్టి వారు ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరుచుకోలేకపోతూ ఉన్నారు, వారు విశ్వాసములో ఎదగలేకపోతూ ఉన్నారు. చూడండి, లోకము పాపముతో నిండి ఉంది, లోకము కల్మషం అయిపోయి ఉంది. ఏది భక్తో, ఏది విశ్వాసమో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, మనుషులు ఎలా ప్రవర్తించాలో ఎవరు ప్రవర్తించకూడదో మనుషులకు అర్థం కావటం లేదు. అటువంటి వారి మధ్యలో మనం జీవిస్తుంటున్న రోజులలో మనం ఏమేమైతే విషయాలు కలిగి ఉండాలో ఆ విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచిస్తే కనుక ఏది పడేయాలో అది పడేయకోకుండా పడేయవలసిన ఏమో తినటం, తినవలసిన ఏమో పడేస్తా ఉన్నారు. కనుక అసహించుకోవాల్సిన ఏమో మెచ్చుకుంటున్నారు, కనుక మెచ్చుకోవాల్సిన ఏమో అసహించుకుంటున్నారు. లోకము అలా తయారైపోయింది. మరి ఎక్కడ ఈ మార్పు వచ్చిందో, ఎలా జరుగుతుందో అర్థం కావటం లేదు. ఇటువంటి సందర్భాల్లో ఉంటున్న మన ఆత్మీయ జీవితము ఈ లోకములో మనం ఎలా మెసులుకోవాలి అని మనం ఆలోచిస్తే కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని బట్టి మీతో చెప్తా ఉన్నాను. మొదటి మాట మనం ఎదగటానికి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటనంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని బట్టి చెప్తా ఉన్నాను. ఏమనగా, మనము మందిరానికి, సంఘానికి క్రమము తప్పకుండా వెళ్ళాలి. కనుక క్రమం తప్పకుండా వెళితే మనం ఏమవుతామంటే అండి, మన ఆత్మీయ జీవితాన్ని మనం నేర్చుకుంటాం, అభివృద్ధి అవుతాం కదండి. ఒక స్కూల్కి వెళ్తేనే కదా క్రమముగా ఆ వ్యక్తి స్కూల్లో నేర్చుకోగలడు, ఆ పాఠాలు నేర్చుకోగలడు. మూడు రోజులు మానేసి మూడు రోజులు వెళ్తా ఉంటే మరి పాఠాలు ఎలాగ అర్థమవుతాయి కదండి. స్కూల్కి వెళ్ళాలన్నా, లేకపోతే కాలేజీకి వెళ్ళేవాడైనా, లేకపోతే ఏమైనా పని నేర్చుకుంటాకి వెళ్ళిన వాడైనా, ఎవరైనా సరే ఒక వ్యక్తి క్రమముగా వెళితేనే ఆ వ్యక్తి ఏమవుతారనంటే అభివృద్ధిలోనికి వస్తారు. ఈరోజు మనము కూడా ఆత్మీయ అభివృద్ధిలోనికి రావాలనంటే క్రమము తప్పకుండా దేవుని మందిరానికి మనం వెళ్ళాలి. క్రమము తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనకి ఏం జరుగుతుంది అని అంటే, అక్కడ దేవుని దాసులు తన వాక్యము చేత మనలను హెచ్చరిస్తారు, తన వాక్యము చేత మనలను క్రమపరుస్తారు. ఏది చెడో, ఏది మంచో, ఏది అపవిత్రమో కనుక దైవజనులు మనకు దేవుని వాక్యములో నుండి మనం తెలియపరుస్తారు. పరిశుద్ధ గ్రంథం అండి పిల్లలకు, పెద్దవారికి, యవన వయసు యవన వయసులో ఉన్నవారికి, యవనస్తులకు, పెద్దవారికి, ప్రతి ఒక్కరి కొరకు రాయబడిన గ్రంథం. రాజుల కొరకు, అధికారుల కొరకు, పనివారి కొరకు, కనుక సేవకుల కొరకు, స్త్రీల కొరకు, ఎవరు ఎలా ఉండాలనేది పరిశుద్ధ గ్రంథం లెక్కించబడింది. ఇది భవిష్యత్ జ్ఞానము సంబంధించిన గ్రంథం. జరిగిన జరిగిన చరిత్ర ఉంది, కనుక ఇప్పుడు జరగబోతున్నది ఉంది, జరగబోయేది కూడా ముందుగానే పరిశుద్ధ గ్రంథములో రాశారు. కాబట్టి ఈ గ్రంథాల్లో ఉన్న వాక్యాలు దైవజనులు బోధిస్తారు. ఆ బోధ మనం క్రమం తప్పకుండా వెళ్ళి వింటే మన ఆత్మ జీవితము అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి మీతో చెప్తా ఉన్నాను, మీరు క్రమమైన మందిరానికి వెళుతా ఉన్నారా? క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్తున్నారా? కొంతమంది ఆదివారం మాత్రమే వెళ్తారు. కనుక మొన్న కా ఉన్న బైబిల్ క్లాసులు కానివ్వండి, బైబిల్ స్టడీ కానివ్వండి, లేకపోతే గృహ కూడికలు కానివ్వండి, మందిరంలో ప్రత్యేక కూడికలు కానివ్వండి, ఆ కూడికలకు వెళ్ళరు. ఓన్లీ ఆదివారం మాత్రమే వెళ్తారు. వెళ్ళి ఏదో మొక్కు తీర్చుకుని వచ్చేస్తున్నాం అని కాసేపు గుళ్ళో కూర్చుకుని వచ్చేస్తారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తున్నానంటే అన్ని కార్యక్రమాలకు మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడో అని మనం దేవుని వాక్య శ్రద్ధ కలిగి వెళ్ళినప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనం ఏమవుతామంటే అండి, వృద్ధినందుతాం అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఒకటి. రెండు, గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం నుండి మనం చదివితే అక్కడ మనం చదువుతాం ఏంటంటే ఆత్మానుసారముగా మనం నడుచుకోవాలి. అంటే మనము ఆత్మీయంగా ఎదగాలి అనుకున్నప్పుడు పాపలోకములో జీవిస్తున్న మనము కనుక పరిశుద్ధులుగా ఉండాలి అని అనుకుంటే, మనము భక్తి కలిగి జీవించి పరలోక రాజ్య ఆత్మ సంబంధులుగా ఉండాలని అంటే మనం నడుచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, క్రమం తప్పకుండా వెళ్ళాలి. క్రమం తప్పకుండా వెళుతున్న బోధ ప్రకారం మనం ఏం చేయాలని అంటే ఆత్మానుసారముగా నడుచుకోవాలి. అంటే మనం దేవుని ఆత్మను కలిగి ఉన్నాం, ఆత్మను మనం పోషించేవారుగా మనం ఉండాలి. చూడండి, శరీరము, ఆత్మ, ప్రాణము. ప్రాణము, ఆత్మ, శరీరము ఏమవుతుందని అంటే ఇప్పుడు గమనించాలి. కనుక శరీరానికి ఆత్మకు మధ్యలో ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణము ఎటు పడితే అటు తిరుగుతుంది. అంటే శరీరం చెప్పినట్టుగా చేస్తే శరీరం తట్టు తిరుగుతుంది, ఆత్మ చెప్పినట్టుగా నడిస్తే ఆత్మ తట్టు తిరుగుతుంది. అంటే ప్రియులారా, మనం శరీర లక్షణాలు కలిగి ఉన్నామనుకోండి, ప్రాణము శరీర లక్షణాలు కలిగి ఉంటుంది. అదే ఆత్మీయ లక్షణాలు కలిగి ఉన్నామనుకోండి, ప్రాణము ఆత్మ రక్షణ కొరకు ప్రయాసపడుతుంది. చూడండి, శారీరక విషయాలు అంటే ఏంటనంటే ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందామా అని మన ప్రాణమును గూర్చి ఆయత్తపడితే ఆ ప్రాణము దాన్నే ప్రోత్సహిస్తుంది. అదే ఆత్మానుసారంగా జీవించే మనుషులు ఏం చేస్తాడనంటే, ఈరోజు ఉంటే ఉన్నా లేకపోయినా పర్లేదు, అయ్యో దేవుని సన్నిధి, దేవుని మందిరానికి వెళ్ళాలి కనుక ఈరోజు పనికి వెళ్ళకపోయినా పర్లేదు, ఈరోజు జీతం లేకపోయినా పర్లేదు, ఓ పూట భోజనం. చూడండి, ఒక్కోసారి ప్రార్థన జరిగినప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉంటుంది అని అంటే ప్రియులారా, కొంచెం లేట్ అవుతూ ఉందనుకోండి, ఓ పాస్టర్ గారు భోజనాలు టైం అయిపోతుంది ముగించరేటి అని అంటారు ఒక్కొక్కరు. అంటే శరీరానుసారు శరీరానుసారులకున్న మనస్తత్వం అది. ఆత్మానుసారులకున్న మనస్తత్వం ఏంటనంటే కనుక వారు దేవుని సన్నిధానంలో ఉండాలి, దేవుని ఆత్మ మనలో ఉంది, ఆత్మను సంతోషపరిచే వారంగా ఆత్మక్రియలు చేస్తూ మనం సాగాలి. అలా సాగినప్పుడు మన ఆత్మీయంగా ఎదిగిన వారంగా ఉంటాం అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, శారీరక అనుసరిస్తూ ఉన్నావా, దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నావో ఈరోజు ఆలోచించు. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. కాబట్టి దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత మనం నడిపించబడతామో అప్పుడు మనం దేవుని కుమారులు అనపడతాం. మన క్రియలు, మన ఆలోచనలు, మన నడక, మన విధానం ఆత్మానుసారంగా ఉండాలి, శారీరకంగా ఉండకూడదు. చూడండి, శరీరము ఆత్మ శరీరము కనుక నేత్రాశ, శరీరాశ కనుక జీవ కుటుంబం లోకములో ఉన్నాయి. వీటిని మనం జయించాలి, జయించాలి. కనుక వాటిని జయించకపోతే మన ఆత్మను కూడా చంపేయటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఒకటి, క్రమము తప్పకుండా మందిరానికి వెళ్ళాలి. ఆత్మీయంగా ఎదగాలనుకున్న వారు అందరూ కాదండి, నేను ఆత్మీయంగా ఎదగాలి అనుకున్న వారు చేయవలసిన పని ఏంటంటే, ఒకటి, క్రమము తప్పకుండా మందిరానికి వెళ్ళాలి. రెండు, ఆత్మానుసారముగా జీవించాలి. మూడు ఏంటనంటే, సంఘంలోకి వెళ్ళిన మనము పాటించవలసిన మూడో విషయం, మనం ఆత్మీయంగా ఎదుగుతున్న మన విషయాల్లో ఏమవుతో లేదో ఈరోజు సరి చేసుకోవాలి. మూడోది ఏంటనంటే ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. మందిరానికి వెళ్తున్నాం, దేవుని మందిరానికి వెళ్తున్నాం మనము. ప్రభు ఏం చెప్పాడు? నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు కూడా ఒకరు ఒకరు ప్రేమించుకున్నాడు అని అని ప్రభు చెప్పారు. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ప్రేమించినట్టుగా ఇతరులను మనం ప్రేమించాలి, ఇతరులకు మనం సహకారులుగా ఉండాలి. చూడండి, దేవుని మందిరాలకు వస్తూనే ప్రేమ లేని వారుగా ఉంటాం. ప్రభు ఏం చెప్పారు అని అంటే, మీరు ఒకరు ఒకరు ప్రేమించుకునుడి అని అన్నారు. ఒకరు పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండుడి అన్నారు. దేవుని మందిరానికి వస్తూ కూడా ఆ ప్రేమ లేని వారుగా ఉంటాం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆ కుర్చీ ఇలా జరిగితే చాలు పెద్ద రభస గొడవ, కనుక కాలు తొక్కితే చాలు రభస, చీర తొక్కితే చాలు రభస కదండి. మోకరించినాడు వెనకాల వ్యక్తి కాలు తగిలితే చాలు రభస. కనుక ఇంకా ప్రేమ ఏముంది నీలో? ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది, మరి దేవుని మందిరానికి వచ్చిన మనము దేవుని మందిరములో ఉన్న వారితో ప్రేమ కలిగి ఉండాలి, బయట వారితో కూడా మనం ప్రేమ కలిగి ఉండాలి. చాలా మంది ఏమనుకుంటారో తెలుసా, మా అంత భక్తులు లేరు, మేము ఒక్కలమే భక్తులము అన్నట్టుగా, మేమే పరిశుద్ధులం అన్నట్టుగా ఎదటి వ్యక్తిని అవ అవగౌరవంగా మాట్లాడతారు. నీవు ఒకప్పుడు తాగిన వాడివే, నువ్వు ఒకప్పుడు తిరుగు తిరుగువాడివే, నువ్వు ఒకప్పుడు చెడిపోయిన వారమే. కానీ ప్రభు మనల్ని ప్రేమించి మన హృదయాన్ని మార్చి ఆ పాపము నుండి విడుదల చేసినట్టుగానే ఒక వ్యక్తి ఆ తాగుబోతును కూడా మారుస్తాడు. ఒక వ్యక్తి ఒక రోజున ఆ వ్యక్తి కూడా మారుతాడని మనము ఆ వ్యక్తి విషయంలో మనం ఎదురు చూసి వారిని ప్రేమించే వారుగా ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రియులారా, మూడోదిగా నాలుగోదిగా ఏంటనంటే ఆత్మీయంగా ఎదుగుతున్న మనము దేవుని పరిచర్యలో ధారాళముగా దేవునికి ఇవ్వాలి. అమ్మ, దేవునికి మనం ఇవ్వాలి. ఏ కార్యక్రమం జరిగితే ఆ కార్యక్రమం కొరకు మనం దేవునికి ఇచ్చేవారుగా ఉంటేనే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, చాలామంది ఈ విషయంలోకి వచ్చినప్పటికీ చాలా స్వార్థంగా ఆలోచిస్తారండి, ఇవ్వాలంట చెయ్యాలంట అని అంటూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇస్తే ఇచ్చిన వారికి తెలుస్తుంది ఆ దీవెన. నేను చాలాసార్లు నేను గమనిస్తాను, ఇచ్చినోడు ఎప్పుడు ఏమండండి, ఇవ్వనోడే లెక్కలు అడుగుతాడు మందిరంలో, ఇవ్వనోడే పెత్తనాలు చేస్తాడు, ఇవ్వనోడే గొప్ప చెప్పుకుంటాడు. కనుక ఇచ్చినోడు ఎప్పుడూ మాట్లాడడం. ఇచ్చినోడు ఎంతసేపు ఏమనుకుంటాడు అని అంటే, నేను దేవుని మహిమ పరుస్తూ ఉన్నాను, నా డబ్బుల ద్వారా నా బలము చేత దేవుని మహిమ పరుచుకుంటూ ఉన్నాను అని అనుకుంటున్నాడు అనుకుంటాడు. ఇవ్వనోడు ఏమనుకుంటాడు అని అంటే, ఎంతసేపు కనుక ఇవ్వాలంట చెయ్యాలంట అని అంటూ ఉంటారు. కాబట్టి నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావు అని అంటే, ఎదగాలి అని అంటే నీకు వచ్చిన లాబడులో దేవునికి ఇవ్వాలి. దశంభాగం ఇవ్వాలి. దశంభాగము కంటే ఎక్కువగా దేవునికి ఇవ్వాలి. మనం దేవునికి ఇచ్చేవారంగా ఉన్నప్పుడు ఒక మొక్క వేస్తే చూడండి, ఒక విత్తనం వేస్తే ఎన్నో ఎదిగి కాయలు కాసినట్టుగా ఈరోజు ఒక్క రూపాయి దేవుని సన్నిధానంలో ఎత్తితే దానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుతావు. దాన్ని రుచి చూసి తెలుసుకుంటేనే కానీ అనుభవం నీకు తెలవదు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. దేవునికి పరిచర్య కొరకు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు దేవుడు మన పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. మన ఉద్యోగాల్లో, మన వ్యాపారాల్లో, మన డ్యూటీల్లో, మన ప్రయాణాల్లో దేవుడు మనకు తోడుగా ఉండి దేవుడు మనకు సహాయం చేస్తారు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా, కనుక దేవునికి పాల్ యాంగోచో గారు అని ఒక ఆయన దక్షిణ కొరియాలో ఉన్నారు. ఆయన మందిరానికి స్థలం కొందామని ఆయన ఈ మందిరంలో ప్రకటన చేశాడట, స్థలం కొనాలనుకుంటున్నాను కాబట్టి ఎవరైనా కానుకలు ఇవ్వాలనుకున్నవారు ఇవ్వండి అని అడిగినప్పుడు అందరూ ఇచ్చేస్తున్నారట వారు వారి స్థామికి తగ్గట్టు. కానీ ఒక ఆయన రైతు ఇవ్వలేని పరిస్థితులు ఏం చేశాడని అంటే ఆవును అమ్మేసి ఇచ్చేసాడంట. ఆవును అమ్మి దానికి ఎంత వస్తుందో అంత మందిరానికి ఇచ్చాడట, ప్రియుల స్థలానికి ఇచ్చాడట. కనుక ఒక రోజున కనుక దారుగుండా వెళుతూ ఉంటుంటే ఆయన రెండు ఆవుల్లో ఒక ఆవు లేని పక్షమున తాను అమ్మేసిన ఆవు ఆవు దగ్గర ఆయన నిలబడి తాను ఇంకొక ఆవు కలిసి మొత్తం దున్నుతా ఉన్నారట దున్నుతా ఉన్నారట పొలాన్ని. కనుక అప్పుడు అడిగారంట, ఏమయ్యా మరి ఇంకొక ఆవును కొనుక్కోవచ్చు కదా అని అంటే, ఉందండి, కనుక ఆవును అమ్మేసి దేవుని మందిరానికి ఆ డబ్బులు ఇచ్చాను అన్నాడట. చూసారా? కనుక ఎందుకయ్యా అంత త్యాగం అని అంటే ఆయన అన్నాడు, నేను దేవుని విషయంలో మందిరము కట్టిన, స్థలము కొనిన, ఏది కార్యక్రమం పెట్టినా, మీటింగులు పెట్టినా, ప్రార్థన పెట్టినా, సభలు పెట్టినా, లేకపోతే ఏ కార్యక్రమం దేవుని నిమిత్తము దైవజనుడు ప్రకటించాడో దాని కొరకు నా త్యాగము, నేను నా డబ్బులు ఉండాలి ఆ విషయంలో, దానికి దాన్ని ఆ కార్యక్రమంలో నా త్యాగం ఉండాలి, నా డబ్బులు ఉండాలి అని చెప్పి అతడు ఆ మాట చెప్పాడట. ఒకవేళ తర్వాత ఇద్దువు కదా, స్థలం కొంటున్నారు, మందిరం కట్టినప్పుడు ఇద్దువు కదా అని అంటే, మందిరం కట్టినప్పుడు మందిరానికి ఇస్తాను, ఇప్పుడు స్థలం కొనడానికి స్థలానికి ఇచ్చాను అన్నాడట. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, మనం దానికి ఇస్తే దీనికి ఇవ్వం, దీనికి ఇస్తే దానికి ఇవ్వం. కనుక ఈరోజు ఆలోచించండి, వ్యర్థమైన ఖర్చులు ఎన్ని ఖర్చులు చేస్తారు. ఇంటి వెనకాల పాత సామానాలు బ్యాగులు కొనేసి పడేస్తూ ఉంటారు, బట్టలు కొనేసి పడేస్తూ ఉంటారు, సోకు తయారవటానికి కనుక కొనేసి పడేసేస్తా ఉంటారు. ఒక్కొక్కటి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, మూడేళ్ళు అలా ఉంటాయి. ఇవన్నీ వ్యర్థమైపోతున్నా కానీ దేవునికి ఇవ్వటానికి మాత్రం ఎంత వెనకాడతారో. ఈరోజు ప్రియులారా, దేవునిలో ఎదగాలి అనుకుంటుంటే నువ్వు చేయవలసిన పని ఏంటనంటే దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడొద్దు. దేవునికి ధారాళంగా ఇచ్చినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం నుండి చదివితే ఆ మాటలు మనం గమనించగలం. మరి ఇంకేంటి అని అంటే ప్రియులారా, మనం ఆత్మీయంగా ఎదగాలి అని అనుకుంటే ఇంకొక విషయం ఏంటనంటే మనం ఎప్పటికప్పుడు నూతన జీవితం కలిగి ఉండాలి. కనుక నూతన స్వభావం కలిగి ఉండాలి. అంటే ఇదివరకు కనుక ఒక స్వభావం, ఇప్పుడు ఇంకొక స్వభావం కలిగి ఉండాలి. అంటే ఇదివరకు బూతులు తిట్టేవారు, ఇప్పుడు తిట్టకూడదు. ఇదివరకు కోపించేవారు, ఇప్పుడు కోపించకూడదు. ఇదివరకు సిగరెట్లు కాల్చేవారు, ఇప్పుడు కాల్చకూడదు. ఇదివరకు తాగేవారు, ఇప్పుడు తాగకూడదు. ఇదివరకు ఇష్టానుసారంగా సినిమాల చుట్టూ తిరిగేవారు, ఇప్పుడు తిరగకూడదు. మన జీవితం ఇప్పుడు ఎలా ఉండాలని అంటే నూతనంగా ఉండాలి. కనుక రోజు రోజుకి రోజు రోజుకి నూతనంగా పరుచుకోవాలి. ఒకేసారి మనుషుడు మారిపోడండి. కనుక రోజు రోజుకు మనుషులు ఏమవ్వాలనంటే మార్పు చెందాలి. ఈరోజు ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఎంత కాలం నుండి మందిరానికి వెళుతా ఉన్నావో కానీ ఆ సిగరెట్ మానలేదు కదా, దేవుని మందిరానికి వెళతా ఉన్నావు కనుక దేవుణ్ణి కనుక ఇంకా నువ్వు విడిచిపెట్టవలసిన విడిచిపెట్టకుండా ఉండిపోయావు. ఈరోజు ప్రభు చెప్తా ఉన్నారు, ఏది ఇంక విడిచిపెట్టకుండా నూతన జీవితం లేదో ఈరోజు నూతన వ్యక్తిగా నువ్వు మార్పు చెందాలి అనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. తర్వాత మనము చూస్తే కనుక ప్రియులరా, ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ, దేవునిలో ఎదుగుతున్న మన విషయంలో ప్రభు మనకిచ్చిన ఇంకొక ఆజ్ఞ ఏంటనంటే ప్రభు బల్లలో మనము పాలు పంపులు పొందాలి. అంటే ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ, నా శరీరము తిని నా రక్తము తాగిన వాడు నిత్య జీవం గలవాడు అన్నాడు. ఆదాము అవ్వతో ఏమన్నారనంటే ఆ పండు తినొద్దు అని చెప్పారు. ఆ పండు తినొద్దు అన్నందుకు తిన్నారు, తినటాన్ని బట్టి మరణం వచ్చింది. ఎంతకీ పండులో ఏమీ లేదు, మాట వినకపోవటాన్ని బట్టి మానవులోనికి శాపం వచ్చింది. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని వాక్యాన్ని బట్టి మీతో చెప్తా ఉన్నాను, ఏమని అనగా ఒక్కసారి ఆలోచించండి. దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియపరుస్తుంది ఏంటంటే కనుక దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు కనుక ప్రభు శరీరాన్ని ప్రభు తినమని చెప్పాడు. ఈరోజు మనం తినాలి. మనం తింటే వచ్చిన ఆశీర్వాదం ఏంటనంటే కనుక నిత్య జీవం గలవారుగా ఉంటాం, పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటాం, పరలోకానికి వెళ్ళేవారుగా ఉంటాం. చనిపోయిన మనం ఏమవుతామనంటే తిరిగి బతుకుతాం. ఆయన చెప్పారు, నా శరీరము తినండి, నా రక్తము తాగండి అని ప్రభు చెప్పారు. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ఆయన శరీరము తిని ఆయన రక్తము తాగువాడు కనుక నిత్య జీవం గలవాడు, వాడు అంచె దినమందు తిరిగి లెగిస్తారు. సంఘములో ఉన్న మనము క్రమ పద్ధతిలో వర్ధిల్లాలి అని అంటే మనం ప్రభు బలలో ఖచ్చితంగా పాలు పంపులు పొందాలి. కనుక పొందుతున్నారా? కనుక ఇక నిర్లక్ష్యంగా ఉన్నారా? కనుక ప్రభు బలలో పాలు పంపులు పొందుదాం. తర్వాత మనం చూస్తే కనుక ప్రియులారా, కనుక ఏ సంఘానికి అయితే వెళుతున్నామో ఆ సంఘములో స్థిరముగా ఉండాలి. స్థిరమైన మనస్సు మనకు ఉండాలి. కాబట్టి దేవుని వాక్యాన్ని బట్టి మీలో జ్ఞాపకం చేస్తున్నా ఏంటంటే ప్రియులారా, కనుక కీర్తనలు తొంభై రెండో అధ్యాయములు అంటాడు, వారు మందిరములో నాటబడిన వారై వారు పచ్చగా ఒలివ చెట్టు వలె, వారు మందిరంలో నాటబడిన వారై ఆకువాడ తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారు. వారు దేవుని ప్రసిద్ధి చేస్తారు, దేవుని కనపరుస్తారన్న మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా గమనించండి, చదువుదాం చూడండి. కీర్తన గ్రంథంలో మనం చూస్తే తొంభై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనం కింద భాగాలు చదివితే పదమూడవ వచనం చదువుతున్నానండి ప్రియులారా. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు తమ దేవుని ఆవరములలో వర్ధిల్లుదురు అన్న మాట చదువుతున్నాం. అంటే దేవుని మందిరములో ఏ సంఘానికైతే వెళుతున్నామో ఆ సంఘములో నాటబడిన వారుగా ఉండాలి, స్థిరమైన వారుగా ఉండాలి. కనుక చూడండి, ఒక వంగ మొక్క మన మార్కెట్లోంచి తెచ్చి మనం వేసామనుకోండి మన దొడ్లో, అది మళ్ళీ ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు వేస్తుంది. వేసిన తర్వాత దాంట్లోంచి ఎదిగి పూత వేసి కాయలు కాస్తుంది. మళ్ళీ ఆకులు వేసిన తర్వాత మళ్ళీ పీకేసి ఇంకో చోటను వేయండి, మళ్ళీ ఆకులు రాలిపోతాయి. మళ్ళీ పీకి ఇంకో చోట వేయండి, మళ్ళీ ఆకులు రాలిపోతాయి. ఎందుకనంటే ఒక చోట స్థిరముగా ఉంటే అది కాయలు కాస్తుంది. మనం కూడా ఏ సంఘానికైతే వెళుతున్నామో ఆ సంఘములో స్థిరముగా ఉండాలి. కనుక స్థిరపడాలి. ఆ బోధకి స్థిరపడినప్పుడు నువ్వు వర్ధిల్లుతావు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఈ వాక్యం అంటున్న మీతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. ఏడు విషయాలు మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. మొదటిది ఏంటనంటే క్రమమైన మనం ఆత్మీయులు వర్ధిల్లాలనంటే ఏడు విషయాలు. మొదటిది, క్రమంగా దేవుని మందిరంలో హాజరవ్వాలి. రెండోది, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. మూడోది, ప్రేమ కలిగి పాటించాలి. నాలుగు, దేవునికి ధారాళంగా ఇవ్వాలి. ఐదోది, కనుక నూతన జీవితం కలిగి ఉండాలి. ఆరోది, ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. ఆరోది ఏడోది స్థిరమైన వారిగా ఉండాలి. ఈ లక్షణాల్లో ఏ లక్షణం అయితే మీకు లేదో అది ప్రభు దగ్గర సరిచేయబడి పరలోక రాజ్యానికి వారసులుగా ఉందాం. ప్రభు రాక చాలా సమీపంగా ఉంది. ప్రభు రాక మునుపే, మన పోక మునుపే ఈ లక్షణాలు మనం కలిగి ఉందాం. ఉన్న సమయం పాడైపోయింది, మిగులున్న సమయమైన దేవుని కరంగా చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, యేసయ్య సమయం అనే కార్యక్రమం ద్వారా నీ సన్నిధానములు ఎలాగూ కలుసుకుని కొన్ని మాటలు వినటానికి సహాయపడినందుకే మీకు వందనాలు ప్రభా. ఎన్న వాక్యాన్ని నీరుకట్టి ఫలింపు చేయండి. ఎవరైతే విన్నారో వారిని ఆశీర్వదించి బలపరచండి, వారిని వద్దెల్లింప చేయండి. ఏదైనా రక్షణ మార్గంలో నడిపించే స్థిర మనసు దయచేయండి. వారు ఏ అక్కరవుతూ కలిగి ఉన్నారో వారు అక్కలు తీర్చండి. ఒకవేళ అనారోగ్యం, బాధలు, చింతలు, అయ్యానైనా సమస్యలతో ఉంటే వారి సమస్యలు తీర్చి నెమ్మది, సంతోష, సమాధానం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.